ఈ బక్కల పిల్ల కోసం టార్గెట్ పెట్టుకో, ఏం చేస్తాం. అస్సలు ఓపిక లేదండి. గెంతుదాము ఎగిరిపోదాం అనడానికి ఓపిక లేదు తెలుసా, అనడానికి కూడా ఓపిక లేదు. అంత నీరసంగా అయిపోయింది, అంత నీరసం. ఎముకలు, ఈ అస్థిపంజరానికి ఎముకలు కనిపిస్తున్నాయి, అస్థిపంజరం. అదే బాధ అనిపించింది. పైగా దెబ్బలు చిన్న చిన్నవంటే మరి డాగ్స్ ఏమైనా కరుచుకొని ఉంటాయి. ఇది నీరసం ప్రాణం కదా, తినడానికి వెళ్తే కరుచుకొని ఉంటాయి. చిన్న చిన్న దెబ్బలు ఉన్నాయి ఇగోండి. నేను అలాంటి నీరసం ప్రాణం, నాతో ఇచ్చేయడానికి కూడా ఓపిక లేదు అసలు. చూసింది నన్ను వదిలే అనేసి అందరు తప్పించి, ఇంకా నేను గట్టి పట్టుకునేసరికి నేనే చచ్చిపోతానేమో మరి కిందకి ఈవిడ పట్టుకొని చెప్పాను. ఏమా ఓపిక లేదు నీకు, ఓపిక లేదు నీకు. రే ఆడు బాల్ ఎక్కడి నుంచి వస్తాయి? నువ్వు తినకపోతే నీకే లేదు. తీరా వచ్చామా, మా డాక్టర్ గారు లేరు. ఓ 10 నిమిషాలు ఆగండి మళ్ళీ వస్తాను అనేసి అన్నారనమాట. అమ్మా బక్కల మేడం ఇంకోండి, అది దెబ్బ కరిసేసుకుంటున్నాయి శుభ్రంగా. పాపం ఫుడ్ తినేటప్పుడు ఫైట్ చేయడం దీనికి కొంచెం కష్టంగానే ఉంది. అది
హలో.
మా వాళ్ళు తింటున్నారు సార్, కొంచెం సెలైన్ ఎక్కించమన్నారు. తినట్లేదు సరిగ్గా, కొంచెం కొంచెం
ఎందుకంటే చూసాను బాగా యాక్టివ్ ఉంది, తింటుంది. నేను అన్నం పెట్టిన టైంలో హైపర్ యాక్టివ్ ఉంటుంది.
కొంచెం అంతే, ఆ రెండు ముక్కలు తింటది వెళ్ళిపోద్ది. హైపర్ యాక్టివ్ ఏం లేదు సార్.
వదిలేండి ఒకసారి అది.
ఒకటేమో ఇలాగ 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 జంప్ చేస్తుంది.
ఎవరు చేయట్లేదు, ఎవరు చేయట్లేదు అలాగే.
సిడి చెప్పారు కదా, సిడి ఇస్తుంటామా ఏదైనా?
అల్లది ఉడికింది, ఇది ఉడికింది కాదు. ఆహా, ఇది పిల్లల తల్లి.
అదే చెప్తాను, తల్లి పిల్ల, దానికి పిల్ల ఉంది దగ్గర, అది దాని పిల్ల కదా.
దీని పిల్ల.
ఆ,
రెండు పిల్లలు ఉన్నాయి. నిన్న కనిపించలేదు, ఈరోజు ఇంకో పిల్ల కనిపించింది. మొత్తం రెండు పిల్లలు ఉన్నాయి.
ఆ, ఆ.
కానీ ఏమి అందులో ఏం లేనిదే ఎంతే తింటుంది, రెండు ముక్కలు తింటుంది, వెళ్ళిపోతుంది.
అది తినట్లేదా?
ఎంతకైనా దీనికోసం మళ్ళీ ప్రత్యేకించి 2 కిలోమీటర్ల దూరం పరిగెడుతున్నా.
ఆ, పాముల మందు ఇవ్వండి. అది బయట కదా ఇది, బయట కదా తిరుగుతుంది కదా. ఒకసారి డివార్మింగ్ చేసేయండి. డివార్మింగ్ చేసి
సరే అయితే ఎక్కించాను సార్. మేడం మేడం డబ్బులు ఇస్తాను.
సలైన్ ఎక్కించిన అది యాక్టివ్ ఉంది కదా, ఇది సలైన్ అవసరం లేదు.
తినట్లేదు కదా.
తినట్లేదా?
ఆహా, మరి అదే కదా చెప్తుంది. రెండే రెండు ముక్కలు తింటుంది, వెళ్ళిపోతుంది. 3 రోజుల నుంచి చూస్తున్నాను నేను.
బూర బూరా పక్కన చేయండి. ఎలా వచ్చేస్తుంది అది? పట్టుకోండి అలాగే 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 కూర్చోండి, పర్లేదు. బూర బూర పట్టుకోండి అంతే.
హెడ్ పట్టుకో,
పట్టుకోండి.
దీనికి
మూతి పట్టుకో.
కరిస్తే
లేదు సార్, దానికి ఓపిక లేదు సార్.
ఓపికలా కాదమ్మా, ఎవరికైనా నొప్పి వస్తే ఓపిక వచ్చేస్తుంది. తెలీదు. ఎస్టీడో కదా.
అది ఇంజక్షన్ అయితే ర్యాబీస్ వ్యాక్సిన్ ఉంటే ఏంటి సార్? లే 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 లే.
చూడ ఒకసారి కూర్చోబెట్టండి అలాగే. మామూలు అలా అవసరం లేదు, ఇలా కూర్చోవచ్చు చాలు, ఇలా కూర్చోవచ్చు చాలు. కలపడానికి బుర్ర ఒకసారి పట్టుకోవాలి.
కొంచెం తింటే చాలు సార్. ఇది రోజు చికెన్ పెట్టేస్తాను.
బాగా డ్యామేజ్ అయింది గిరాకు.
కాదు, టింగ్ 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 అనుకుని వెళ్తుంది.
ఒక పాలు తాగడానికి కూడా లేదు సార్. ఆ షేక్ వచ్చిన డాగ్కి ఏ టాబ్లెట్స్ వేయాలి సార్?
సిడి
సీడియా? సీడియా
సేక్ వస్తే సిడిఎలో సేక్ వస్తుంది కదా.
తీసుకుని వచ్చాను సార్.
అని కాదు, ఒకసారి వచ్చింది
అమ్మో, అంటుకుపోద్ది. ఫోన్ చేయాలి మరి.
మీరు తీసుకెళ్ళి మరీ తీసుకెళ్ళి.
బండి ఉంటేనే, లేకపోతే అది ఉండదురా బండి మీద. అది కొంచెం ఇది హైపర్ యాక్టివ్ కదా.
మొత్తం వేసేయడమే.
మత్తు గొప్పది దీని ఉంది దానికి.
మామూలు మందు ఇవ్వండి దానికి. ఒకసారి డివార్మింగ్ చేస్తే.
ఎవరికి సార్?
దానికి వారం పడని ఉండొచ్చు.